శ్రీకృష్ణ భగవానుడు ఎంతో అద్భుతంగా నిర్మించిన dwaraka నగరం ఎందుకు సముద్రంలో మునిగిపోయింది? dwaraka నగరాన్ని నాశనం చేసిందెవరు? dwaraka నగరం ఇప్పటికి నిజంగానే సముద్రంలో ఉందా? అసలు dwaraka నగరం ఎలా ఏర్పడింది? శ్రీకృష్ణుడు ఎలా మరణించాడు? ఇలాంటి మరెన్నో ఆసక్తికర ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో మాత్రం చివరి వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. dwaraka ఇదొక గొప్ప నగరం. శ్రీకృష్ణుడు తన ప్రజా పరిపాలన విధానాన్ని ఇక్కడి నుంచే మొదలుపెట్టారు. అసలు dwaraka నగరం ఎలా ఏర్పడిందంటే, శ్రీకృష్ణుడు తన మేనమామ అయినటువంటి కంసుని సంహరించాక కంసుని ఇద్దరు భార్యలైన ఆస్తి మరియు ప్రాప్తి వారి తండ్రి గారైనటువంటి జలసంద్రుని వద్దకు వెళ్ళి తమ భర్తను చంపిన శ్రీకృష్ణుడి చంపి ప్రతీకారం తీర్చుకోమని కోరుతారు. అప్పటి నుంచి నిత్యం జలసంద్రుడు శ్రీకృష్ణుడు నివసిస్తున్న మధురా నగరంపై తరచూ దాడి చేస్తూ ఉండేవాడు. ఈ యుద్ధం వల్ల మధురా నగరంలో ఎంతో ప్రాణ నష్టం జరుగుతుందని శ్రీకృష్ణుడు తన ప్రజల్ని కాపాడడానికి ఒక కొత్త నగరాన్ని నిర్మించాలనే ఆలోచన వచ్చింది. శ్రీకృష్ణుడు అప్పుడు సముద్ర భాగంలో కొంచెం భూభాగాన్ని ఇవ్వమని సముద్ర దేవుడిని కోరతాడు. అప్పుడు సముద్ర దేవుడు పన్నెండు యోజనాల భూభాగాన్ని శ్రీకృష్ణుడికి ఇస్తాడు. ఆ భూభాగంలో కట్టిన నగరమే ఈ dwaraka నగరం. గుజరాత్ రాష్ట్రంలోని సౌరాష్ట్ర నగరంలో ప్రయాణి ద్వీపం నుంచి పశ్చిమ దిశగా వెళితే ఈ dwaraka నగరం కనిపిస్తుంది. dwaraka చాలా పెద్ద నగరం. అప్పట్లో ఇక్కడ లక్షల సంఖ్యలో రాజ్భవనాలు ఉండేవి. dwaraka నగరాన్ని ఆరు విభాగాలుగా శ్రీకృష్ణుడు నిర్మించారు. శ్రీకృష్ణుడు తన ప్రజలకి ఎలాంటి లోపాలు లేకుండా ఈ నగరాన్ని నిర్మించడం అయితే జరిగింది. ఈ నగరంలో కొన్ని భవనాలు బంగారంతో నిర్మించడం జరిగింది. అప్పట్లోనే ఈ నగరంలో దాదాపుగా పది లక్షల వరకు జనాభా ఉండేవారు. ఒక్కసారి ఊహించుకోండి, అలాంటి ప్రదేశంలో మనం గనక ఉంటే ఎలా ఉంటుందో. ఈ నగరంలో పెద్ద పెద్ద భవనాలు, అలాగే అందమైన వృక్షాలు ఉండేవి. అసలు dwaraka నగరాన్ని భూమి మీద ఉండే స్వర్గం అని పిలిచేవారు. అంత అద్భుతంగా శ్రీకృష్ణుడు ఈ నగరాన్ని నిర్మించడం జరిగింది. శ్రీకృష్ణుడు మేనత్త కొడుకు అయిన శిశుపాలుడు శ్రీకృష్ణుడు పైన పగతో dwaraka నగరంపై తరచూ దండయాత్రకు వచ్చేవాడు. వంద తప్పులు చేసేంత వరకు వేచి చూసిన శ్రీకృష్ణుడు వందవ తప్పుకు శిశుపాలుని సంహరించడం జరుగుతుంది. తరువాత శిశుపాలుడు యొక్క సోదరుడు dwaraka నగరం నాశనం చేసేందుకు మరియు శ్రీకృష్ణుని హతమార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ ఎట్టకేలకు శ్రీకృష్ణుడు అతనిని ఓడించి సంహరిస్తాడు. శ్రీకృష్ణుడు ఇప్పుడు dwaraka నగరానికి ఎలాంటి ముప్పు లేదు అని అనుకునే లోపే ఈ నగరానికి ఒక శాపం చుట్టుముట్టింది. ఆ శాపం ఎవరిదంటే వంద మంది కౌరవుల తల్లి అయినటువంటి గాంధారిది. ఈమె శ్రీకృష్ణుని శపించడానికి కారణం ఏంటంటే, కురుక్షేత్ర యుద్ధంలో తనకున్న వంద మంది బిడ్డలలో తొంభై తొమ్మిది మంది ఈ యుద్ధంలో మరణిస్తారు. ఇలాంటి సమయంలో గాంధారి దేవిని పరామర్శించడానికి శ్రీకృష్ణుడు తన దగ్గరికి వెళతాడు.
నీకు నా బిడ్డల్ని కాపాడాలి అని ఏమాత్రం ఉన్నా ఆ యుద్ధాన్ని క్షణంలో ఆపేసి ఉండొచ్చు. అయినా నువ్వు ఎందుకు చేయలేదు కృష్ణ? ఈ యుద్ధాన్ని ఎందుకు ఆపలేదు అని శ్రీకృష్ణుని గాంధారి దేవి అడుగుతుంది. దానికి శ్రీకృష్ణుడు ఇలా జవాబిస్తాడు. మాతా గాంధారి, నీ భర్త అయిన ధృతరాష్ట్ర గత జన్మలో ఒక హంస మరియు దానికి పుట్టిన వంద మంది పిల్లల విషయంలో ఒక పెద్ద తప్పు చేశాడు. ఆ తప్పు యొక్క కర్మ ఫలితం ఈ జన్మలో తన కంటి చూపుని కోల్పోయాడు, అలాగే తన పిల్లల్ని కోల్పోయాడు. ఇది ఆయన కర్మ ఫలం, కర్మ నుంచి ఎవరు తప్పించుకోలేరు అని శ్రీకృష్ణుడు గాంధారి దేవితో చెప్పడం జరిగింది. ఇంతకీ ధృతరాష్ట్ర పూర్వజన్మలో చేసిన తప్పేంటంటే, ఒకరోజు ధృతరాష్ట్ర వేటకు వెళ్ళి అక్కడ ఒక హంసను మరియు హంసకు పుట్టిన వంద పిల్లల్ని చూస్తాడు. ఆయన చేతిలో నిప్పుతో ఉన్న బాణాన్ని హంస మరియు వంద పిల్లల వైపు సంధించడం జరుగుతుంది. ఆ బాణాన్ని సంధించగానే అవి మరణిస్తాయి. ఆ తల్లి హంసకు కళ్ళు కనబడవు. ఈ సమాధానం విన్నాక గాంధారికి మరింత కోపం పెరిగింది. నా భర్త తప్పు చేశాడు, దానికి కర్మఫలం అది. నేను ఏ తప్పు చేయలేదు, నాకింత పెద్ద శిక్ష ఎందుకని గాంధారి శ్రీకృష్ణుడితో అడగడం జరిగింది. శ్రీకృష్ణుడు గాంధారి దేవి అడిగిన ప్రశ్నలకు ఏ విధంగా సమాధానం ఇస్తాడో మరియు గాంధారి దేవి శాపం గురించి పార్ట్ టూ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరైతే ఇంతవరకు వీడియో చూశారు కదా, వీడియోనైతే చిన్న లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.